Welcome to my channel అండి. ఈరోజు ఇవి నేను ప్రిపేర్ చేసినవి ఏంటంటే అల్లంతో తయారు చేశానండి. అల్లం బర్ఫీ అంటారు వీటిని. దీన్ని మనము వెయిట్ లాస్ అవ్వడానికి ఎలా యూజ్ చేయాలో చెప్తాను మీకు. ఇవి ఇట్లా పాలల్లో వేసేసి మనము ఎర్లీ మార్నింగ్ పరగడుపున పాలల్లో ఇది ఒకటి చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నవి ఇందులో కలిపేసేసుకొని తాగితే చాలండి. ఇంకా మనం షుగర్ ఏమీ వేయక్కర్లేదు. మనం ఏంటంటే ఈ అల్లంతో చేయడం వల్ల మనకి వెయిట్ లాస్ అవ్వడానికి, పిల్లలకి జీర్ణశక్తికి, ఆకలి పుట్టడానికి బాగా చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి మనం దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ అల్లంని కప్పు, మనము దీనికి క్వాంటిటీ ఎట్లా అంటే ఒక కప్పు అయితే ఐదు కప్పుల బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇది హాఫ్ కప్పు తీసుకున్నాను. మనం దీన్ని మెత్తగా వాటర్ ఏమి యాడ్ చేయకుండా మనము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అది హాఫ్ కప్పు తీసుకున్నాను కాబట్టి ఇది నేను టూ కప్స్ తీసుకున్నాను ఆల్మోస్ట్. తీసేసుకొని మనం లైట్గా ఇందులో ఏంటంటే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ బెల్లంలో ఉన్న కొంచెం వాటర్నెస్ అనేది రావాలి కాబట్టి లైట్గా ఒక్క చుక్క అట్లా వేసేసుకుంటే చాలన్నమాట. వేసేసుకొని బాగా కొంచెం కలబెట్టేసుకొని అది మొత్తం కూడా మనము లో ఫ్లేమ్లోనే చేయాలండి. మనము మళ్ళీ కొంచెం ఎక్కువ పెట్టేసేసారు అంటే మనకి కొంచెం మాడినట్టు అది అట్లా వచ్చేస్తుంది. అందుకని మనం లో ఫ్లేమ్లో చేసుకున్నామంటే చాలా బాగా ఉంటుంది. ఇట్లాగా కొంచెం బెల్లం కరిగిన తర్వాత మనము దీనికి పాకం రావాలన్నమాట. ఓవర్గా బెల్లం కరిగేస్తే కాదు, దీనికి ఎలా పాకం రావాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది కరిగే లోపల దీని యొక్క ఉపయోగాలు ఏందో చూద్దాము. ఇప్పుడు ఇది అల్లంతో చేయడం వల్ల ఏంటంటే పిల్లకి పిల్లలకి కొంచెం అవి ఇవి బేకరీ ఐటమ్స్ అవి తింటుంటారు కదండి, ఆ వరక కడుపు నొప్పి కానీ డైజెషన్ అవ్వక ప్రాబ్లం కానీ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనము దీనికి ఇది కానీ తింటే చాలా బాగా పనిచేస్తుందండి. టూ డేస్కి ఒకసారి లేదా వీక్లీ వన్స్ ఒక్కటి ఇవ్వండి. లేదు వాళ్ళు అట్లా తినట్లేదు అంటే ఇందాక చూపించా కదండి, అట్లాగా పాలల్లో కలిపేసేసి ఇచ్చేసేయండి. వాళ్ళకి ఆ టేస్ట్ అనేది తెలియదు, బెల్లం ఉంటుంది కాబట్టి తెలియదు. ఇప్పుడు ఇది పాకం వచ్చిందా లేదా అనే దానికి చూడండి, ఇట్లా వాటర్లో వేసేసి ఇలా పట్టుకోండి. పట్టుకుంటే మనకి కొంచెం ముద్దలాగా లైట్గా అట్లా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు మనము మనము అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ లైట్గా ఇది కొంచెం లేత పాకంగా ఉన్నప్పుడు అది వేసేస్తే అది కూడా ఉడకాలి కదా మనకి. అల్లం అనేది ఉడికితే మనకి ఇది వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. అందుకని మనం ఏంటంటే ఇప్పుడు ఒక లైట్ లేత పాకం వచ్చినప్పుడు ఇది వేసేసి ఒక మళ్ళీ మనకి కొంచెం పాకం అనేది గట్టిగా రావాలి, మనకి ముదురు పాకం రావాలన్నమాట. అప్పుడు దాకా దీన్ని మళ్ళీ లో ఫ్లేమ్లోనే మనము ఉడికించుకోవాలి. ఇట్లా కలిపెట్టుతున్నా చూడండి. ఇప్పుడు ఇది మొత్తం నేను చాలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి బాగా ముందు అట్లా కలిపేయండి. కలిపేసేస్తే కొంచెం వాటర్ వాటరీగా అయిపోతుంది, అంతే, ఏముండదు. ఒక టూ మి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్కి మనకి ఇది ఇట్లా పాకం వచ్చేస్తుంది. ఇది మళ్ళీ మనం పాకం ఒకసారి నీళ్ళల్లో వేసేసుకొని చూసాము అంటే మనకి గట్టిగా కొంచెం గట్టిగా ముద్దగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం దీనిని ఆపేసేసుకోవాలి. ఇది అయ్యే లోపల మనం ఏం చేద్దామంటే బటర్ పేపర్ ఉంటుందండి, ఈ బటర్ పేపర్ మీద ఇది మన ఇది నేను అమూల్ బ్యాటర్ తీసుకున్నాను. ఆ బటర్తో లైట్గా బటర్ పేపర్ మీద అప్లై చేసేసేయండి. ఏంటంటే అతుక్కోకుండా మనకు ఊరకనే లేస్ వచ్చేసేస్తుంది. తర్వాత పీసెస్ అవన్నీ కట్ చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. అయిన తర్వాత ఇప్పుడు మనకి ఇది పాకం వచ్చిందా లేదా అని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాము. ఇదిగోండి చూడండి, చాలా థిక్గా వచ్చేసింది కదా, థిక్గా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీన్ని మనం తీసేసి బటర్ పేపర్ మీద వేసేద్దాము. ఇదిగోండి, ఈ బటర్ పేపర్ మీద ఇట్లాగా కొంచెం వేసుకోండి. ముందు ఆ బటర్ పేపర్ని మనము మన దగ్గర ఏదైనా స్టీల్వి ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. ఇదేంటంటే నేను ఈజీగా పైకి లేవడానికి ఈజీగా ఉంటుందని నేను ఇలా వెజిటేబుల్ కట్ ఉంటుంది కదా, దానిపైన ఇలా బటర్ పేపర్ వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లారేదాకా అటు ఇటు కొంచెం అనేస్తే మనకి ఇట్లాగా వచ్చేస్తుంది. దీనిపైన ఏంటంటే మనం మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇది మళ్ళీ బాగా ఆరిపోతే మనకు రాదనమాట. అందుకని ముందే ఇట్లాగా కొంచెం ఘాట్లు కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా ప్రెస్ చేసేసుకుంటా కొంచెం ఘాట్లు పెట్టేసేస్తే తర్వాత మనకి ఈజీగా ఊడిపోతాయి అన్నమాట. ఇదిగోండి, నేను కొంచెం ఆరిపోయింది అందుకని కొంచెం ప్రెస్ చేయాల్సి వస్తుంది. అది ముందే పెట్టేసేస్తే చాలా ఈజీగా ఘాట్లు పెట్టేసేస్తే మనకి ఊడిపోతాయి అన్నమాట. ఇలాగా మొత్తం నేను మొత్తం పెట్టేసేసాను ఘాట్లన్నీ. పెట్టినాక ఏంటంటే అడ్డంగా నిలువుగా మొత్తం ఘాట్లు పెట్టేసేసుకుంటే మనకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వెంటనే మనం తీసేయడానికి బాగుంటుంది. ఇది ఇట్లాగానే చేసంటే వెంట వెంటనే మనకి ఊడిపోతుంది. దీన్ని రోజు పిల్లలకి వారానికి ఒకసారి అయినా అట్లాగానే ఇస్తూ ఉన్నారంటే పిల్లలకి డైజెషన్ చాలా బాగుంటుంది. మనమైనా పాలల్లో అయినా డైరెక్ట్గా మనం కలిపేసుకొని తాగొచ్చు అండి. పిల్లలకి ఇచ్చిన టేస్ట్ అనేది కూడా వాళ్ళకి తెలియదు, డిఫరెంట్గా ఉంటుంది, తాగేసేస్తారు. ఇప్పుడు ఇది ఇట్లా చేసాం కదండి, కట్టింగ్ అంతా ఆరిపోతే మనకి ఇట్లాగా ముక్కలు చాలా ఇలా పీసెస్ పీసెస్గా వచ్చేస్తాయి అన్నమాట మనకి మొత్తము. వీటిని ఏంటంటే మనం బా ఒక బా బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు, బయట ఉన్నా కానీ ఏం పాడవ్వండి మనకి. ఇవి ఇట్లా కాదు మనకి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. ఇట్లా ప్లా ఇవి ఏంటంటే టప్పర్ వేర్, ఇలా టప్పర్ వేర్ కాకుండా గాజు సీసాలు ఉంటాయి కదండి, వాటిల్లో అయినా పెట్టేసేసుకోవచ్చు. దీన్ని నేను ఇప్పుడు చిన్న ఒక పీస్ తీసుకొని పాలలో కలిపేసి చూపిస్తాను. మనకెంత ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం అయిపోతుందండి. ఇలాగని పాలు ఇచ్చారంటే చాలా బాగుంటుంది, పిల్లలకి ఆకలి కూడా బాగా వేస్తుందండి. ఇదిగోండి ఇలాగా ఇలాగా ఒక పీస్ ఒక్క ముక్క తీసేసుకొని ఇలా పాలలో కలిపేసేసేయండి. ఎక్కువ అవసరం లేదు, వన్ పీస్ చాలు. ఇట్లా వేసేసి కలిపేసేస్తే చాలా బాగా వచ్చేసేస్తుంది. ఇలాగా కలిపేసంటే కలర్ కూడా మీకు చేంజ్ అవుతుంది చూడండి. ఒక టూ మినిట్స్కి కలర్ కూడా చేంజ్ అవుతుంది.
చూడండి, ఇప్పుడు మనకి పాలు కూడా కలర్, ఇది బెల్లం వేయడం వల్ల మనకి ఆ కలర్ అంతా చేంజ్ అవుతుంది. చూడండి, కొంచెం లైట్గా చేంజ్ అయింది. అదే ఒక ఇంకో టూ మినిట్స్ అయితే బాగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి మనకి ఆ కలర్ అనేది చాలా బాగా చేంజ్ అయిపోతుంది, బాగా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు ఒక లైక్ చేసి కామెంట్ చేస్తే నాకు అది బూస్టప్ లాగా ఉంటుంది. Subscribe my channel. Thank you.